ప్రజల నుంచి వచ్చిన అర్జీలపై పవన్ ఫోకస్, సమస్యల పరిష్కారానికి శాఖల వారీగా సమీక్షలు. బతుకమ్మ చీరలు, గొర్రెల స్కీమ్లో అవకతవకలు, విచారణకు సిద్ధమా అంటూ బీఆర్ఎస్ కు రేవంత్ సవాల్. ఆర్థిక విధ్వంసం జరిగితే అభివృద్ధి ఎలా జరిగింది? సీఎం రేవంత్ కు అక్బరుద్దీన్ కౌంటర్. పోలవరం వరద బాధితులకు ఏపీ మంత్రుల పరామర్శ, నిర్వాసితులకు నిత్యావసర సరుకుల పంపిణీ. గోదావరికి పెరుగుతున్న వరద, భద్రాచలం దగ్గర యాభై రెండు అడుగులకు చేరిన నీటి మట్టం. మహానంది క్షేత్రంలో మళ్లీ చిరుత కలకలం, భయాందోళనలో భక్తులు, స్థానికులు. వరంగల్లో దొంగల హల్చల్, నాలుగు షాపుల్లో చోరీలకు పాల్పడ్డ దుండగులు. నీతి ఆయోగ్ సమావేశం నుంచి Bengal C M walkout, public stunt చేస్తున్నారంటూ నిర్మల కౌంటర్. తమిళనాడులో డీఎంకే ఆందోళన, కేంద్ర బడ్జెట్లో వివక్ష చూపారంటూ నిరసన. రుద్రప్రయాగ్లో వర్ష బీభత్సం, విరిగిపడిన కొండ చర్యలు, కేదార్నాథ్ యాత్రకు బ్రేక్. ఛత్తీస్గఢ్ ను ముంచెత్తిన వరదలు, నడుంలోతు నీళ్లతో జనం ఇబ్బందులు. తిహార్ జైల్లో ఖైదీల కుమ్ములాట, ఇద్దరికి గాయాలు, అధికారుల విచారణ.